ముందు నీతులు వెనక గోతులు. నీటి వాటాల నుంచి ప్రాజెక్టుల అప్పగింత దాకా ఏపీది ఇదే తీరు. తెలంగాణ నీటి హక్కులపై కుట్రలు, సహకరించుకుందామంటే అడ్డంకులు. 2015లోనే సంతకాలతో నీటి వాటాల దోపిడీ, అభ్యంతరం చెప్పని నాటి బీఆర్ఎస్ సర్కారట. తెలంగాణ ప్రాజెక్టులకు నీటి కేటాయింపులే లేవంటూ ట్రిబ్యునల్లో ఏపీ వాదనలు చేస్తా ఉన్నది. ఇక ఏపీ ఇదే చెప్తున్నారు వీళ్ళు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడంటే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఎవరికి అన్యాయం జరగద్దు, ఎవరి వాటా వాళ్ళే తీసుకోవాలనుకుంటారు. బనకచర్ల మీద ఎట్లా ఉరికిండ్రు, ఎట్లా ఉరికిర్రండి బనకచర్ల మీద? అనుమతులు టకటక తెలుసుకొని ఓ మొత్తం వేసేద్దామని చూసిర్రు. ఏం చెప్పింది కోర్టు? ఆగాలే జర, మీరు పోతుర్రు స్పీడ్గా, జర ఆగాలే, కేంద్ర ప్రభుత్వం నుంచి సపోర్ట్ ఉన్నా కూడా కుదరదు అని చెప్పి కేంద్రం కూడా మళ్ళా మొత్తం వాదనలు విన్న తర్వాత ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అని అన్నది. అందుకే చుట్టుపక్కల రాష్ట్రాలకి హాని కలగకుండా చేయాలి, అంతేగాని ఏపీ మాత్రానికి ముందు మాత్రానికి ఓ నీతులు చెప్తూ వెనక తెలంగాణకి గోతులు తీసేటటువంటి ప్రయత్నాలు చేస్తా ఉంది. ఇది తెలంగాణ సమాజం ఆలోచన చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.